Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 30 మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 24వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి. ఆ 30 మండీలకి దిగుమతి చూసుకుంటే కనుక 2 లక్షల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు స్టాకు కొంచెం ఎక్కువగానే వచ్చింది. అలాగే ఇంకా ధరలు అయితే స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్. ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి స్టాక్ కూడా ఎక్కువగా బయట వేరే మండీలకి వెళ్ళే స్టాక్ కూడా ఇట్లా వస్తుంది అనమాట. అలాగే వచ్చినట్లుంది, అందుకని కొద్దిగా స్టాక్ అయితే పెరిగింది. Thank you for watching.